హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామందికి ఆసరా పెన్షన్స్ నిన్ననే రిలీజ్ అయిపోయినాయండి. చాలా తక్కువ మందికి మాత్రమే, అంటే హైదరాబాద్ సరౌండింగ్లో చాలా కొద్ది మందికి మాత్రమే పెన్షన్ పడలేదని చెప్పేసి అని మెసేజ్ అయితే చేశారండి. వాళ్ళకి కూడా, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈరోజు అకౌంట్లో పడతాయి తప్పనిసరిగా. మ్యాక్సిమం 99% నిన్ననే కంప్లీట్ అయిపోయినాయండి. మిగతా వాళ్ళకి ఈరోజు పెండింగ్ ఉన్న వాళ్ళకి ఈరోజు పడతాయండి తప్పనిసరిగా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఇంకొక అప్డేట్ అండి. PM Kisan డబ్బులు కూడా ఈరోజు 18వ విడత డబ్బులు 2000 రూపాయలు అకౌంట్లో జమ అవుతున్నాయండి. ఈరోజు మోడీ గారు అయితే ఆ డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు కదండి PM Kisan డబ్బులు. అది 18వ విడత డబ్బులు అయితే ఇప్పుడైతే ఈరోజు అకౌంట్లో పడబోతున్నాయండి. ఈరోజు అయితే జమ చేయబోతున్నారు PM Modi గారు అయితే. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే కంపల్సరీగా 2-3 రోజులు టైం పడుతుందండి అందరికీ రావాలంటే. అన్ని జిల్లాలకు కలిపి రిలీజ్ చేస్తారు కాబట్టి, అంటే అన్ని జిల్లాలకి కాదండి, అన్ని స్టేట్లకు కలిపి రిలీజ్ చేస్తారు కాబట్టి PM Kisan డబ్బులు కంపల్సరీగా కొద్ది రోజులు లేట్ అవుతుందండి. ఒక 2-3 రోజులు. ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి 2-3 రోజులు టైం పడుతుంది. కంపల్సరీగా రిలీజ్ అవుతాయండి, చెప్పలేము. ఒక్కోసారి అయితే అదే రోజు పడవచ్చు, లేదంటే కనుక 2 రోజులు టైం తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా పెన్షన్ రాని వారు కంగారు పడద్దండి, ఈరోజు తప్పకుండా పడతాయి అందరికీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆసరా పెన్షన్స్ గురించి, ఈ రేషన్ కార్డ్స్, స్మార్ట్ కార్డుల గురించి కూడా మీకు ఒక అప్డేట్ అయితే రాబోతుందండి, తప్పకుండా చూడండి.